నిజంగా మీరు సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఇదే ట్రెండింగ్, ఇదే వీడియో వైరల్ అవుతుంది. నేను కూడా ఈ వీడియోపై నిజంగా స్పందించాలనుకున్నా. నిజంగా ఒక సాటి మనిషిగా, ఒక అమ్మాయిగా, ఒక అమ్మాయి జీవితాన్ని ఒక అమ్మలా అర్థం చేసుకున్న టీచర్ ఇంకెందుకు టీచర్? నిజంగా అంటే ఒక అమ్మాయి ఎనిమిదో తరగతి చదువుతుంది, ప్రతిరోజు ఆ స్కూల్కి త్వరగానే వస్తుంది, అనుకున్న టయానికే వస్తుంది, స్కూల్ టయానికే వస్తుంది. బట్ ఒక్కరోజు వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదని జస్ట్ మొన్న టూ డేస్ బ్యాక్ జరిగింది అనుకుంటా ఆ వీడియో. నిజంగా ఒక వన్ డే లేట్ వచ్చిన దానికి అంతమంది ముందు అవమానించాలా ఏంటి? నిజంగా అంటే ఒక టీచర్ ఒక అమ్మలా అర్థం చేసుకోవాలి. పీరియడ్స్ వచ్చినాయంటే అర్థం చేసుకోకుండా అందరి ముందు నిజంగా అంటే ఇప్పు చూస్తా, ఇదైతే నాకు ఏమాత్రం నచ్చలేదు. నిజంగా ఈ క్లిప్ వీడియో చూసిన తర్వాత నాకు నిజంగా అంటే చాలా బాధపడ్డాను నేను. ఎందుకంటే ఒక సాటి మనిషిగా ఒక అమ్మాయిని ఆ అమ్మలా అర్థం చేసుకోవాలి, బట్ అటువంటిది అందరి ముందు అవమానించడం ఏంటి? నిజంగా అంటే ఈరోజు మనల్ని ఎంతోమంది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళు చదివించుకునే స్తోమత లేక మన గవర్నమెంట్ స్కూల్లో ఇస్తే మనం ఇలా చేస్తే రేపటి రోజున మనం పిల్లలకి ఏం చెప్తాం? నిజంగా అంటే ఒక టీచర్గా మనం మన దగ్గర నుంచి పిల్లలు ఏం నేర్చుకుంటారు ఒక యాజ్ ఏ గురువుగా? నిజంగా అంటే నేను చాలా బాధపడ్డాను ఈ ఇన్సిడెంట్స్ పై. ఈరోజు మన మధురా మేడం చేసిన మిస్టేక్కి ఈరోజు ఆ అమ్మాయి మన మధ్యలో లేదు. వాళ్ళ కుటుంబానికి ఎవరు ఆన్సర్ చెప్తారు? ఆ అమ్మాయి ఆ అమ్మాయిని అంతమంది ముందు అవమానించిన ఆ టీచరా, లేదంటే తెలంగాణ గవర్నమెంటా, లేకుంటే ఆ కాలేజీ డిపార్ట్మెంటా? నిజంగా అంటే నాకు చాలా బాధ అనిపించింది. దీనిపై మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఈ క్లిప్స్ చూస్తున్న ప్రతిసారి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మొన్ననే మనకు ఫ్రీడమ్ వచ్చిందని రిపబ్లిక్ డేని చాలా హ్యాపీగా చేసుకున్నాం. బట్ నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత ఇంకెక్కడ మా ఫ్రీడము? ఒక అమ్మాయికి మనం ఒక యాజ్ ఏ అమ్మగా అర్థం చేసుకోవాల్సిన టీచర్ అలా అవమానించినప్పుడు మరి ఇంకెక్కడ మనకు ఫ్రీడమ్? నిజంగా ఈ వీడియో పై నాకు తెలంగాణ గవర్నమెంట్ మీద చాలా రెస్పెక్ట్ ఉంది. రేవంత్ అన్న కూడా చాలా ఇష్టం, బట్ అలాగే కేసీఆర్ అన్న, కేటీఆర్ అన్న కూడా చాలా ఇష్టం. బట్ ఈ దీనిపై మీరు స్పందించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు, బట్ రేపటి రోజున ఆ అమ్మాయి ఓటు వల్లనే మనం గెలిచొచ్చు. ఆ అమ్మాయితో మనకి ఎందుకులే అనుకుంటే రేపటి రోజున ప్రతి ఒక్క ఆడపిల్ల అలాగే మనకి ఎందుకులే రాజకీయ నాయకుడు అనుకుంటే మనం రేపటి రోజున ఈ గవర్నమెంట్ని పరిపాలించలేం. నిజంగా అంటే అందుకే బట్ ప్లీజ్ దయచేసి తెలంగాణ గవర్నమెంట్ దీనిపై స్పందించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ నాన్నకు హెల్త్ బాగాలేదని ఆ రోజు స్కూల్ లేట్ పోయింది, ప్రతిరోజు అదే టైం పోయింది. మళ్ళీ ఎందుకు ఈరోజు టీచర్ ఇలా అవమానించడం నాకైతే నిజంగా అంటే ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే రేపటి రోజున తల్లిదండ్రులు స్కూల్లో ఇచ్చాలంటే భయపడుతున్నారు. బట్ ఆ తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా రెండు రాష్ట్రాల్లో ఇలాగే జరుగుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది మన ఇండియాలోనే ఇలా జరుగుతుందా, లేదంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇలా జరుగుతుందా అని. ఇదే వీడియో కాదు, ఇంతకుముందు చాలా రాష్ట్రాల్లో ఇలాగే జరిగింది. బట్ ఒక రోజు రెండు రోజులు పట్టించుకుంటారు, తర్వాత వదిలేస్తారు. ఎందుకు అలా వదిలేయాలి? నిజంగా వాళ్ళ వల్ల మనకు ఏం ప్రభుత్వానికి ఉపయోగం లేదా? ప్రతి ఆడపిల్ల అలాగే అనుకుంటే ఏ రాజకీయ నాయకుడు నిజంగా ఈ భూమి మీద పరిపాలించలేడు. ఎందుకంటే స్త్రీని అంత ఈజీగా మనం ఎప్పుడు అవమానించకూడదు. స్త్రీ లేకుంటే అసలు ఈ సొసైటీ లేదు, ఈ భూమి లేదు. బట్ అందుకే దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క స్త్రీ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఆ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఏమనుకుంటున్నారో, ఈ వీడియో ఎక్కడ దాకా చేరాలనుకుంటున్నారో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ప్రతి ఒక్క ఐదు రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడల్లా ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూసిన ప్రతిసారి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, చాలా గతంలో చాలాసార్లు జరిగింది. ఒక్క రోజులు, రెండు రోజులు, మూడు రోజులు పట్టించుకుంటారు, తర్వాత వదిలేస్తారు. ఎందుకు వదిలేయాలి? ఇలాంటి దాని మీద మనం స్పందించకుంటే ఇంకెవరు స్పందిస్తారు? అందుకే ప్రతి ఒక్కరు కలిసి పోరాడదాం. ఈ వీడియో ద్వారా నేను ఒకే ఒక చెప్తా, దయచేసి నాకు సబ్స్క్రైబ్ తక్కువనే ఉండొచ్చు, ఫాలోవర్స్ తక్కువనే ఉండొచ్చు, బట్ మీరు చేసే కామెంట్ ప్రతి ఒక్కటి ఈరోజు మన తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వరకు చేరాలి. ఎందుకంటే ನಾನು గట్టిగా అనుకున్నాను, నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ రోజు కన్నా మనం వదిలేసామంటే రేపటి రోజున ఇంతకు మించి దారుణాలు జరుగుతాయి. బట్ ఈరోజు ఆ అమ్మాయి కుటుంబానికి జరిగిన అన్యాయం రేపటి రోజున ఏ కుటుంబానికి జరగకూడదంటే ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నేనేదో సబ్స్క్రైబర్ల కోసం, ఫాలోవర్స్ కోసం కాదు, జెన్యున్గా నాకేమనిపించిందో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మీతో మీకేమనిపించిందో మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు మీరు కామెంట్ మీ ఒపీనియన్ని రాయండి. నిజంగా అంటే నాకైతే ఈ వీడియో చూసిన తర్వాత ఒకటే ఒకటి అనిపించింది, బట్ తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ఇలా జరుగుతుంది? గవర్నమెంట్ అనుకున్నంత స్థాయిలో పట్టించుకోవట్లేదా, లేదంటే అమ్మాయిలను లైట్ తీసుకుంటున్నారా? అండ్ అలాగే టీచర్స్ కూడా ఒక వన్ డే టూ డే స్కూల్కి రాకపోతే ఎందుకు రాలేదు అంటే నిజంగా ఒక జలుబు వచ్చింది, లేదంటే హెల్త్ బాగాలేదని చెప్తే లేదు మీరు బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నారు, ఆ ఫ్రెండ్తో తిరుగుతున్నారు అని చాలామంది టీచర్స్ బాధ పెట్టారంట. ఒక్కొక్కరు ఒక యాంగిల్లో తన ఒపీనియన్ నేను మీడియా ముందు చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. బట్ నిజంగా అంటే ఒక బాయ్ ఫ్రెండ్ ఉండొచ్చు, నిజంగా ఒక బాయ్ ఫ్రెండ్ ఉండొచ్చు, ఎందుకంటే అది ఆ అమ్మాయి పర్సనల్ విషయం. బట్ దాన్ని కూడా స్కూల్లో పట్టుకొని అందరి ముందు అవమానించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటారో మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక అమ్మాయి స్కూల్లో జాయిన్ అయ్యేంత వరకు, కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు, వెళ్ళేంత వరకు మన బాధ్యత. బట్ అది బయటికి వెళ్ళిన తర్వాత తన పర్సనల్ తన పర్సనల్ గురించి మనకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే అది ఆ అమ్మాయి ఇష్టంతో చేసుకున్నది. బట్ దయచేసి ఇలాంటి సాకులు పెట్టుకొని అండ్ మొబైల్ సెల్లును గుంజుకోవడం, తన పర్సనల్ను బ్లాక్మెయిల్ చేయడం, బట్ నిజంగానే తన కుటుంబాలకు అండ్ నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం నాకైతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నిజంగా ఇది అస్సలు కరెక్ట్ కాదేమో అనుకుంటున్నా. బట్ అలాగే వచ్చేసి చాలామంది తల్లిదండ్రులకు తెలియని విషయం ఏంటంటే అండ్ చాలామంది టీచర్స్ కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి ఒక అమ్మాయి గురించి నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తారు. ఈ కాలేజీలో కూడా, ఈ హాస్టల్లో కూడా అలాగే జరిగింది. చాలామందిని టార్గెట్ చేసి వాళ్ళ కుటుంబాలకు మీ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో తిరుగుతుంది, మీ అమ్మాయి ఊకే ఫోన్ పెరుగుతుంది, మీ అమ్మాయి ఊకే ఫోన్ మాట్లాడుతుందని చాలామంది టీచర్స్ భయపెట్టారంట అండ్ బ్లాక్మెయిల్ కూడా చేశారంట. ఒక్కొక్కరు ఒక యాంగిల్లో చెప్తూ ఉన్నారు మీడియా ముందు. బట్ నిజంగా అంటే అదైతే నిజంగా అంటే అస్సలు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా తల్లిదండ్రులకు నేను ఒకే ఒక చెప్తా, ఎందుకంటే ఆ అమ్మాయిని టీచర్లు చెప్పింది అంత ఈజీగా నెగిటివ్గా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే టీచర్లు ఈ మధ్యకాలంలో ఎలా తయారయ్యారంటే ఒక అమ్మాయిని, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలని టార్గెట్ చేస్తూ వాళ్ళ కుటుంబాలకి నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నాడు. ప్లీజ్ దయచేసి మీరు నిజంగా అంటే స్టడీ మీద ఫోకస్ పెట్టండి, అమ్మాయిల మీద ఫోకస్ కాదు. ఎందుకంటే యాజ్ ఏ ఉమెన్గా నువ్వు ఆ అమ్మాయిని అర్థం చేసుకోలేకుంటే ఇంకెవరు ఆ అమ్మాయిని అర్థం చేసుకుంటారు. తల్లిదండ్రులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి అండ్ స్కూల్కి ఎందుకు పంపిస్తారంటే యాజ్ ఏ ఉమెన్గా టీచర్స్ ఉన్నారు అండ్ సార్ వాళ్ళు ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, మా పిల్లలకు అంతో ఇంతో చదువు వస్తుంది, రేపటి రోజున మా కష్టం ఇంకెవరికి రాకూడదు, మాకు ఇష్టం మా కష్టం మా పిల్లలు పడకూడదు అనే ఉద్దేశంతో స్కూల్లో జాయిన్ చేపిస్తారు. బట్ మీరు ఇలా బ్లాక్మెయిల్ చేస్తే, బట్ ఇలా నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తే ఆ అమ్మాయిలు ఆ అబ్బాయిలు రేపటి రోజున మీ దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? రేపటి రోజున ఆ అమ్మాయి చెడిపోతే అది మీరే కారణమవుతారు. అందుకే దయచేసి మీరు తీసుకునే జీతానికి కాదు, రేపటి రోజున పది మందిలో చదువు చెప్తే మీరు ఒక్కరు బాగుపడినా చాలు, అదే మీరు గర్వపడాల్సింది. ప్రతి ఒక్క టీచర్కి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి నేను ఇదే హెచ్చరిస్తున్నా, ప్లీజ్ దయచేసి అమ్మాయిలను ఇలా నెగిటివ్ పోర్ట్రేట్ చేయొద్దు. నిజంగా ఈరోజు ఆ అమ్మాయి మన మధ్యలో లేదు, మరి ఎందుకంటే ఈరోజు ఆ అమ్మాయికి జరిగిందని మనం లైట్ తీసుకుంటే రేపటి రోజున మన కుటుంబంలో ఎవరికొరకు జరగవచ్చు, రేపటి రోజున మన ఫ్యామిలీలో ఎవరికొరకు జరగవచ్చు. ఈ రోజు మన కుటుంబం కాదని లైట్ తీసుకున్నామంటే రేపటి రోజున మన కుటుంబం దగ్గరకు వచ్చేంత వరకు మనకు అలాంటి పరిస్థితి తెలియదు. అలాగే మూవీ కంటెంట్స్తో పాటు ఇలాంటి మధ్య మధ్యలో ఇలాంటి వీడియోస్ కూడా వస్తుంటాయి. ప్రతి వీడియోపై నేను స్పందిస్తాను. ఈరోజు ఒకే ఒకటి యాజ్ ఏ బ్రదర్గా నిజంగా అర్థం చేసుకొని ఇలాంటి స్థాయి రేపటి రోజున ఎవరికి రాకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ దయచేసి నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి కంటెంట్ కోసం నాలాంటి ఎంకరేజ్ చేయండి. మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. Love you guys.